మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మీరు డాక్టర్ అయ్యుండి మీకు అన్నీ తెలుసు కూడా, అందులోంచి బయటికి రావడానికి బహుశా మీకు లంప్ వచ్చినప్పుడు అర్థమైంది క్యాన్సరియస్ అని చెప్పి చెప్పారు. అంటే ఆల్మోస్ట్ ఇది ఇంకా ఇది ఇగ్నోర్ చేస్తే ఇంకా డేంజర్ చాలా.
2 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ అయింది మేడం. ఇది మెల్లగా స్వెల్లింగ్ లాగా స్టార్ట్ అయింది. అంటే అప్పటి వరకు ఎప్పుడు అద్దంలో చూసుకోవడమే కానీ నెక్ని గమనించుకోలేదు. ఏంటో చూస్తుంటే లావుగా ఉన్నాను లావుగా ఉన్నానని నెక్ ఇలా లావుగా కనిపిస్తుంది అనుకుంటున్నాను. సడన్ గా చూస్తే ఒక రోజు బాగా గొంతు నొప్పి వచ్చేస్తుంది, సడన్ గా గొంతు సైజ్ పెరిగిపోయింది. ఏంటి ఇలా అయింది, ఏంటి ఇలా అయింది అని చెప్పి వెంటనే స్కాన్కి వెళ్ళిపోయి వెంటనే రేడియాలజిస్ట్ చూసి మళ్ళీ స్కాన్ చేసేసి ఎఫ్ఎన్ఏసి నీడిల్ తోటి టెస్ట్ చేయడం అది జరిగింది. సో ఫస్ట్ టైం చేస్తే 2 టైమ్స్ బ్లడ్ ఆస్పిరేట్ చేస్తే బ్లడ్ వచ్చింది. అసలు హెమరేజిక్ ఆస్పిరేషన్ అంటేనే ఫస్ట్ అక్కడే కూలిపోయాను, ఇంకా అయిపోయింది నా లైఫ్ అనుకున్నాను. That I thought that was my end. 2 times చేసాం, మళ్ళీ డబుల్ కన్ఫర్మేషన్ కోసము అక్కడ కాకుండా మళ్ళీ బసవతారకంలో కూడా మళ్ళీ చేసాం. పాపిలరీ ఉన్నది, if you want you can go for radioactive ablation, వెళ్ళిపోతుంది.
అంటే ఏం చేస్తారు?
అంటే రేడియో యాక్టివ్ న్యూక్లియర్ మెటీరియల్ పంపించేస్తారు మేడం, ఇంజెక్షన్ రూపంలో పంపిస్తే అది అక్కడికే వెళ్ళాక దానికి రేడియేషన్ పెడితే అక్కడ లోకల్ గా కరిగిపోద్ది.
అది కరిగిపోతుందా?
ఇంకా నాకు అనిపిస్తుంది ఇంకా ఎన్ని ఆపరేషన్లు చేయించుకోవాలి, ఎన్ని ట్రీట్మెంట్లు తీసుకోవాలి, ఎంతకాలం దీని వెనకాల పరిగెత్తాలి, there has to be some way out. ఇంకేదో చెయ్యాలి, నేను ఏదో మిస్ అవుతున్నాను, నేను ఏదో చదవలేదు, ఇంకా నేను ఏదో చదవాలి, దాని గురించి తెలుసుకోవాలి, ఇంకేదో చెయ్యాలి నేను అనేది 2 years back exactly around this June July time I realized. ఇంకా అప్పుడైతే బాగా సీరియస్గా బాగా ఫ్రస్ట్రేషన్ అయిపోయి ఇంకా క్రూజ్కి వెళ్ళిపోదాం, ఇదే నా లాస్ట్ జర్నీ, క్రూజ్కి వెళ్ళొచ్చాక ఇంకా అయిపోయింది ఇలా డిసైడ్ అయిపోయాం. వెళ్ళొచ్చిన తర్వాత I happen to attend one conference madam, life style medicine సంబంధించి Indian Society of Life Style Medicine అని ISLM అని ఒక సొసైటీ ఉంది.
Life style medicine
సో వాళ్ళు యాన్యువల్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తున్నారు. 2 years back చెన్నైలో కండక్ట్ చేశారు. జస్ట్ అలా ఫ్లైట్కి మార్నింగ్ వెళ్ళాను, అటెండ్ చేశాను, మళ్ళీ ఫ్లైట్ ఎక్కి నైట్ అంతే, వన్ డేనే, ఎందుకంటే I had some responsibilities to take care. So అంతకన్నా నాకు టైం లేకుండే. కానీ ఆ ఒక్క కాన్ఫరెన్స్ నా లైఫ్
మార్చేసింది. ఏంటి మీకు వెంటనే తెలిసిన విషయాలు ఏంటి అక్కడ వెళ్ళంగానే మీరు అరే నేను ఈ తప్పులు చేస్తున్నానే అని?
ఫస్ట్ థింగ్ ఏంటంటే మేడం, నాకు తెలిసింది నువ్వు బరువు తగ్గాలి, నువ్వు బరువు తగ్గితే సగం ప్రాబ్లమ్స్ పోతాయి, నువ్వు ఎక్సర్సైజ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేస్తే సగం ప్రాబ్లమ్స్ పోతాయి, ఇలా ప్రతి ఒక్కరు చెప్తాను. నా గైనకాలజిస్ట్ అదే చెప్పారు, నా ఫిజిషియన్ అదే చెప్పారు, నన్ను ట్రీట్ చేసిన న్యూరో సర్జన్ చెప్పారు, నువ్వు ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తున్నారు. కానీ అసలు ఏం చేయాలి, what exactly, ఏం తినాలి, ఎట్లా తింటే నా డిజీజ్ కంట్రోల్కి వస్తుంది అనేది నాకు ఎవరు చెప్పలేదు. దాని మీద నేను when I went to conference, ఆ కాన్ఫరెన్స్లో నేను విన్న ప్రతి ఏదైతే టాపిక్ ఉందో, international renowned speakers, not only from our country, throughout world నుంచి ఏంటి వాళ్ళ రీసెర్చ్ ఏంటి, వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే నాకు ఈ ఇంక్విజిటివ్నెస్ అంటే ఆ నేచర్ తోటి నేను కుతూహలం తోటి నేను ఇంకా తెలుసుకోవాలి.
కుతూహలం ఎక్కువ.
ఇది నాకు ఎక్కడైనా, నేనైతే selfish, I mean like anyone, నాకు నా హెల్త్ కావాలి ఫస్ట్, ఆ తర్వాత నా పేషెంట్స్ హెల్త్. సో ఫస్ట్ నా హెల్త్ కాపాడడానికి, రివర్స్ నార్మల్గా అవ్వడానికి, then I came across these words, disease reversal, disease remission అన్న ఆ వర్డ్స్ నాకు చాలా ప్లీజింగ్ అనిపించినాయి. Why should నా డిసీజ్కి ఎందుకు కాకూడదు, నాకున్న కండిషన్స్కి నేను ఎందుకు ఇది చేయకూడదు అని స్టార్ట్ చేశాను.
సో ఏం తప్పులు మీరు అంతకుముందు చేశారు? What did you start?
First నా ఫుడ్ ప్యాటర్న్, my diet.
ఏం తినేవారు, ఏం తిన్నారు తర్వాత ఫస్ట్ బిఫోర్?
రకరకాలుగా చెప్పాలంటే ఇప్పుడు నేను తినేది ప్రిడామినెంట్గా whole food, plant based. I also eat meat, but occasionally. I feast on meat, but I don't eat meat on daily basis. రోజు రోజు అయితే తినను. బట్ అంటే హోల్ ఫుడ్, ప్లాంట్ బేస్డ్. ఇంతకు ముందు అంతా మా కిచెన్లో ఆర్డర్ చేసినవి, ఈ రోజు నేను కిచెన్లో ఆర్డర్ పెట్టేవి ప్యాంట్రీ టోటల్ చేంజ్.
అదే ఓ నాలుగు ఎగ్జాంపుల్స్.
నాలుగు ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇంతకుముందు ఇడ్లీ అంటే ఇడ్లీ రవ్వ ఉండేది, బియ్యం ఉండేది. ఈ రెండు వేసి రవ్వ చేసి ఇడ్లీకి బ్యాటర్ తయారు చేసి. ఈ రోజు ఇడ్లీ అంటే ఈ రోజు ఇడ్లీలో మిల్లెట్స్ ఉంటాయి, బ్రౌన్ రైస్ ఉంటుంది, లేకపోతే జొన్నలు ఉంటాయి, రాగులు ఉంటాయి. ఇవే కాదు, వెజిటబుల్స్ కూడా వేసి దాంట్లో వేస్ట్ చేస్తాను. ఇంతకు ముందు ఇది నేను చేయలేదు, నేను ఇప్పుడు ఇది చేస్తున్నాను. దోశ అంటే కూడా అదే. సో what ever అంటే రా మెటీరియల్ నేను వాడేది మొత్తం మార్చేసాను.
అంటే ఎక్కడ ప్రాసెస్డ్ లేకుండా.
Minimally process.
Minimally processed food మాత్రమే.
So ప్రాసెసింగ్ ఫుడ్ లో నోవా క్లాసిఫికేషన్ అని ఫోర్ ప్రాసెసింగ్ వెరైటీస్ ఉంటాయి మనం. వన్ అని అంటే జస్ట్ రా, అంటే ఇప్పుడు మనము ఆలుగడ్డ తీసుకున్నాం, for easiest example to explain. ఆలుగడ్డ ఇప్పుడు మనము మట్టిలోంచి తీసింది అట్లే తీసేసాం అనుకోండి, కడిగేసి పెట్టారనుకోండి, అది లెవెల్ 1 ప్రాసెసింగ్ అని. జస్ట్ కడిగాం, దాన్ని ఏం చేయలే, ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్ లో ప్యాకెట్ లో వేసేసారు. జస్ట్ అది మనం ఎంతకాలమైనా స్టోర్ చేసుకోవచ్చు. 18 డిగ్రీస్ టెంపరేచర్ పెట్టుకున్నారు అనుకోండి, అది గ్రేడ్ 1.
అది నల్లబడదు కూడా.
ఇప్పుడు గ్రేడ్ 2 అని అంటే గ్రేడ్ 1 కన్నా కొంచెం ముందుకనమాట. అంటే జస్ట్ ఉడకబెట్టి, బాయిల్డ్ మ్యాష్డ్, అంటే జస్ట్ ఆలుగడ్డను ఉడకబెట్టేసి తొక్క తీసేసి కొంచెం salt, pepper, that's all is grade 2 అనుకుంది. గ్రేడ్ 3 కట్ చేసి మసాలా వేసి కూరలాగా చేసేసుకున్నాం, టమాటా వేసారు, పచ్చిమిర్చి వేసారు, అన్ని నార్మల్ రొటీన్ కర్రీ చేసుకున్నాను. ఇది grade 3. Next grade 4. Grade 4 is ultra processing.
Fries అంతేనా? దాన్ని బాగా ఆలుగడ్డ అదేంటది పిండిలా చేసి, ఆ పిండిని ఫ్రైస్ రూపంలో మోల్డ్లోంచి బయటికి తీసి మనం మురుకులు వేసుకున్నట్టు వాటన్నిటిని మళ్ళీ లేదు chop చేసైనా సరే మళ్ళీ ఫ్రై చేసి లేదా పార్షియల్లీ కుక్ చేసి ప్రిజర్వేటివ్ యాడ్ చేసి పెడతారు.
Marinate సో ఈ గ్రేడ్ 4 గ్రేడ్స్ లో నేను అర్థం చేసుకుంది ఏంటంటే, మదర్ నేచర్ మనకి ఏదైతే సృష్టి ఇచ్చిందో from the root, that was the healthiest food available on the earth.
అవును.
It is rich, rich in carbohydrates, also it has fiber, antioxidants అన్నీ ఉంటాయి ఫైబర్. బట్ ఇక్కడ నుంచి నేను ప్రాసెసింగ్ లో వెళ్తూ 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 గ్రేడ్ 4 ప్రాసెస్ లో వచ్చేసరికి ఫైబర్ పోయింది, దాని కార్బోహైడ్రేట్ కాంప్లెక్స్ నుంచి సింపుల్ కార్బోహైడ్రేట్ అయిపోయింది. ఏదైతే నాకు ఆరోగ్యంగా ఉందో అది పోయి నేను ఇంకా కాంప్లెక్స్ అయిపోయి, కాంప్లెక్స్ నుంచి సింపుల్ కార్బోహైడ్రేట్ అంటే దాని వల్ల వెంటనే నా షుగర్స్ పెరిగిపోతాయి, దాంట్లో ఫుల్ కొలెస్ట్రాల్ ఉంటుంది, ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి, దాని తర్వాత దాంట్లో హై సోడియం, ఇవన్నీ వచ్చేసాయి. సో అక్కడ నుంచి నేను ఇక్కడ దాని అసలు న్యూట్రియంట్ పోయింది, దాని వల్ల ఉన్న నష్టం అంతా వచ్చింది.
పనికిమాలిన పదార్థాలని చేరుతున్నాయి.
సో ఈ రోజు కూడా మంచి చక్కగా ఆలుగడ్డ తినొచ్చు ఉడకబెట్టి, Simple mashed.
అది. So అదొక ఎగ్జాంపుల్. ఇంకొక ఎగ్జాంపుల్, మీరు tea, coffee, anything else that you changed?
Yes ma'am, especially చెప్పాలి ఏంటంటే టీ కాఫీ విషయంలో నేను ఇంట్లో పాలు తెప్పించడం మానేశాను.
పాలు తెప్పించుకోరు.
Stop ordered milk. Why should I? ఎందుకు? అది నాకు నొప్పి, పెయిన్ ఇస్తుంది. It is the main reason for my inflammation.
బాడీలో ఇన్ఫ్లమేషన్ పాలేనా కారణం?
For me it happened. So నేను ఎప్పుడైతే ఇది తగ్గించాను, కంప్లీట్గా మిల్క్ మొత్తం ఆపేసాను, అంటే not only milk as a culprit, అంటే ఈ మిల్క్ లో వెరైటీస్ ఉన్నాయి madam, animal milk, plant milk అనే వెరైటీస్.
ఇప్పుడు ఆల్మండ్ మిల్క్, సోయ్ మిల్క్ ఇవన్నీ plant milk.
Yes, so plant milk is very useful. It's giving me lot of fiber and nutrition, calcium, vitamins అన్ని ఇస్తుంది. యానిమల్ మిల్క్ నాకు ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఇస్తుంది. మేబీ అవి ఫోర్టిఫైడ్ గా వైటమిన్ డి అవి కూడా ఉన్నాయి, దాంట్లో కూడా విటమిన్స్ ఉన్నాయి, కానీ అది నా గట్టికి సెట్ అవ్వట్లేదు. దానివల్ల నా గట్ బ్యాక్టీరియా ఇంకెక్కువ ఇన్ఫ్లమేటరీ తయారవుతుంది, కానీ నాకు హీలింగ్ అవ్వట్లేదు.